మేము కూడా ఇంత చూసినాం, ఎందుకు కవర్ చేస్తున్నావు? ఇగో వైట్ ఎంటికలు వచ్చేసినాయి నీకు, ఇగో బట్టతలు వచ్చేసింది.
అవు
ఇగో
అది
కాదురా భయ్, నువ్వు గెలికినావు, ప్రూఫ్ ఉందా?
ఇప్పుడు
అర్థమవుతుందా?
నువ్వు అందుకే గెలుస్తలే నువ్వు. ఏ జర్రా బాయ్,
నీ పోలో ఎవరి పోలో, మాకు ఆల్రెడీ పెళ్ళయింది.
ఫోన్ చేయమంటావా మీ భార్యని?
చెయ్యి. అరే మా భార్య కింద చేస్తావు ఇప్పటికే.
చేస్తా మరి.
Hi hi guys, is Nattu ninety five.
చాలు ఆగు.
ఇంగ్లీష్ ఏంట్రా?
So hi friends, so welcome to Rashu ninety five channel. So మనం ఇవాళ ఏం తీస్తున్నాం అంటే, మా ఇంటి ముంగట ఒక అంకుల్ ఉంటాడు. ఆ అంకుల్ని ఒక ఆంటీని ఎందుకు గెలుపుతున్నావు ఆయనకేం తెలియదు, కాకపోతే ఒక ప్రాంక్ వీడియో తీస్తున్నాం అన్నమాట. ఆయనకు కూడా తెలియదు. సో అనే రియాక్షన్ చూద్దాం ఎట్లా ఉండబోతుందో.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్.
అరే ఫోన్ చేయరా అన్న, ఫోన్ చేయి. ఆగు నేను చేస్తావు, ఫోన్ చేయి, నీ ఫోన్ చేయి.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
నేను మాట్లాడతాను. నీ నెంబర్ ఫిట్ ఉన్నదా నా దగ్గర? నువ్వు నువ్వు ఫస్ట్ సీరియస్గా మెల్లగా మాట్లాడు.
Okay.
Hello,
hello,
ఎక్కడున్నావు అంకుల్?
చెప్పు ఏమైంది?
ఎక్కడున్నావు?
ఈయనే ఉన్నా దగ్గరనే.
అయ్యో ఇంటికాడనే ఉన్నావా? అయ్యో ఈ కట్ట ఉందిగా మనది ఇంటి ఇంటి వెనకాల,
ఉంది.
అక్కడ ఉన్నాం. ఇక్కడ రాదరా, ఐదు నిమిషాలు మాట్లాడాలి నీతో.
ఏం పని చెప్పు.
రా రారా అదు,
అదే చెప్పు, వస్తా.
జల్దీరా జల్దీరా, నువ్వు చేసే కనికారం ఉంటుంది ఇక్కడ రా.
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
ఆగు.
వస్తున్నా అంట, ఫోన్ పెట్టుకో.
A few moments later.
అరే నువ్వు ఫస్ట్ సీరియస్ కాదురా, మెల్లగా మాట్లాడు. దాని తర్వాత
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
అంకుల్ రియల్గా చెప్తున్నా,
చెప్పు.
మా ఇల్లు ఉందా?
ఉంది,
మా ఇల్లు వెనకాల ఒక అంటు ఉంటుంది చూడు, దివ్య.
ఉంటారు, ఉన్నారు.
ఆ రోజు ఎందుకు గెలుస్తున్నావు అంకుల్?
నాకేం అవసరం, నాకు పెళ్ళయింది, నాకు ఇద్దరు పిల్లలు, నా టెన్షన్ నాకున్నది. ఇంకా పిల్లలు నాకు ఆంటీలు ఎందుకు? ఇంకా
విత్ ప్రూఫ్ ఆంటీనే మీకు చెప్పింది, నీకు చెప్పింది కాదంకుల్, ఆంటీనే మీకు చెప్పింది.
ఇప్పటికే మా ఇంట్లో గొడవలు
నా డ్రైవర్ అంకుల్ లేడా, రోజు నాకు చూసిన సైడ్ కొడుతున్నా నేను చెప్పింది. నీకు ఎందుకు అంకుల్ నీకు?
తమ్ముడు అవన్నీ కాదు ఇప్పటికే.
కాదంకుల్, అయ్యో ఇంత చూసినాం ఇంత చూసినాం మేము కూడా డైలీ పోతాం, మేము కూడా ఇంత చూసినాం, ఎందుకు కవర్ చేస్తున్నావు? ఇగో వైట్ ఎంటికలు వచ్చేసినాయి నీకు.
అవు
ఇగో బట్టతలు వచ్చేసింది. ఇగో
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అది కాదు, ఇప్పటికే మా ఇంట్లో గొడవలు నడుస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ ఆంటీ గింటి ఏంది అవన్నీ?
కాదు అంకుల్, నువ్వు గెలుపుతున్నావు. ఇగో అది చెప్పురా, అంటే గెలుపుతలేదా?
లేదా అంకుల్, నువ్వు గెలికినాడుగా నిన్న.
ఏ నాకు తెలియదు అవన్నీ. ఇప్పటికే మేము బాధలు ఉన్నామంటే నువ్వు ఒక పర్సన్ పెడుతున్నావు మళ్ళా.
నువ్వు గెలికినావు అంకుల్, నాకు తెలుసు. నాకు అది
లేదు లేదు,
ఇక్కడ ఇక్కడ కొంచెం ఇక్కడ
నా పోరే అది, అది
నీ
ఇక్కడ కొంచెం ఇక్కడ
నా పోరే అది.
నీ
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
పేరు నా పేరు కానీ నేనైతే గెలకలే. ఇప్పటికే మాకు
What is this? నేను
నేను గెలకలేదు, గెలకలే
గెలకలే కదా,
నువ్వు గెలికినావు అంకుల్, నాకు తెలుసు.
గెలకలే అంటున్నా కదా.
అరే నువ్వు గెలికినావురా బాయ్,
ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
ఇప్పటికే ఇప్పటికే మాకు టెన్షన్.
నాకు తెలుసు కదా, అది నా పోరి తెలుసా?
నీ పేరో ఎవరి పేరో మాకు ఆల్రెడీ
అల్లుడు కాదు.
ఎవరి పేరో మాకు ఆల్రెడీ పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు.
అరే కాదురా బాయ్, నువ్వు గెలికినావు, ప్రూఫ్ ఉందా?
ఇప్పుడు ఎంత ఉండాలో గంతే
అర్థమవుతుందా?
ఆగు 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 ఆగు
ఉండు,
ఏం చేస్తావు?
ఆగు ఆగు ఆగు.
ఎంత ఉన్నా గంతే ఉండు. ప్లాన్ నేను ఎవరు అంటున్నావు పట్టుకొని?
మళ్ళీ ఎందుకు గెలుకున్నావు? మళ్ళీ ఇద్దరు నీకు ఇద్దరు కొడుకులు ఉన్నారు మళ్ళా.
ఉన్నారు, నాకు ఏ టెన్షన్ లేదు, ఎక్కడికి పర్సన్ చేయకు. ఇప్పటికే మా ఇంట్లో ప
టెన్షన్ లేకపోతే ఎందుకు మళ్ళా సెకండ్ సెకండ్ సెటప్?
సెకండ్ సెటప్ ఇట్లా అవన్నీ మాట్లాడకు, ఇప్పటికే మాకు టెన్షన్లు ఉన్నాయి.
ఏ ఎందుకు పోతున్నావు అంకుల్? ఇక్కడ ఉండి మధ్యలో రాను,
అరే మళ్ళా ఏంది ఇది అంతా?
మధ్యలో రా. ఇగో ఉంది ఆ చెరువు, చెరువు నెట్టేస్తా అబద్ధం చెప్తే.
ఎందుకు నెడతావు చెరువులా?
నెట్టేస్తా నేను.
అవన్నీ కాదు, నేను పోతున్నా.
ఏం ఏం పోతున్నా ఇక్కడ రాను. అరే ఉంది కదరా, ఉంది. ఇక్కడ చూడు, గెలుకలేను.
గెలకలే.
ఈ ఆంటీ పోరి ఎవరికి చెప్పకు, ఈయన పిల్ల ఆమె.
పిల్లలు పిల్లలు తీరు ఉండు, పెద్దల మీద చేస్తారా?
అలా నువ్వు కూడా మంచిగా ఉండాలి మళ్ళీ సరిగా. ఎందుకు మా పెద్దోళ్ళు పెద్దోళ్ళని కానీ చిన్నోళ్ళు ఎందుకు చేస్తున్నావు?
అట్లా చేయకూరి, పోతున్నా.
ఏం పోతున్నావు?
నువ్వు నోర్మై, మొహం పగిలిపో.
ఆయన వినరు రా పోయి, నేను చెప్తున్నాగా, ఆయన వినడు, వినడుగాక వినడు. ఇక్కడ రా నువ్వు. అప్పుడు నుంచి అయ్యో కవరింగ్ ఎక్కువైపోయింది, కానీ నువ్వు గెలుపుతున్నావా గెలకలేదా?
నాకు పని ఉంది, నాకు నేను నాకు
నాకు తిక్కది ఎంపీ ఎక్కువైపోయింది బిడ్డ, ఎక్కువైపోయింది.
బిడ్డ
ఏంరా
అమ్మాయి అయ్యి బాబాయ్, ఆపే బాబాయ్.
నవ్వుతున్నా?
పిల్లలు పిల్లలు తీరు మాట్లాడు రే.
పిల్లలదే కాదు, అయ్యో నీకుంది పోరుంది.
ఎవరో ఫోన్ చేస్తారు, రాజు ఎవరు చేస్తారు ఇది?
చెప్పు.
నీకు అంటుంది, బిడ్డలు ఉన్నారు, ఏ లేనిపోని గాచారం ఎందుకు తెలుసా? పక్కన రాను. లేనిపోని గాచారం ఎందుకు? నువ్వు ఏమనుకుంటున్నావు?
గాచర్ కాదు, ఇప్పటికే ఇప్పటికే ఇప్పుడు కట్టే తీసుకురా గమ్మత్తు.
నువ్వు అసలు నువ్వేమనుకుంటున్నావు? కట్టే తీసుకురా నువ్వు, తీసుకురా. ఇట్లా వినడు.
నోరు తెరిస్తే నాకు బూతులు ఎక్కువ వస్తాయి, మీరేమో పద్ధతి లేకుండా మాట్లాడుతున్నారు.
అసలు ఏమనుకుంటారు ఏమనుకుంటారు?
ఏమైంది ఏమైంది చెప్తావా చెప్పవా?
ఏం చెప్పేది? చిన్న పోరన్నా నేమన్నా తప్పు చేసినట్టు పట్టుకుంటారు.
చెప్తావా చెప్పా?
అరే మా భార్య కింద చేస్తావు, ఇప్పటికే టెన్షన్లు ఉన్నా, మళ్ళీ మాకు గొడవ.
చేస్తా మరి. చే అంటిని ఫోన్ చేయమంటావా?
చెయ్యి చెయ్యి
అంటిని ఫోన్ చేయమంటావా? మీ భార్యని
గొడవలు పెడతావా?
చేస్తావు. అంటిని ఫోన్ అంటిని ఫోన్ చేయమంటావా?
మాకు మాకు గొడవలు పెడతావా? చేక్ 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 అవన్నీ వద్దు.
ఎందుకు రుబాబ్ చేస్తున్నావు నువ్వు? ఇక్కడ రాను, ఇక్కడ రా, ఇక్కడ రా.
చేక్ చేక్ చేక్. అరే కాలర్ కాలర్ పట్టుకుంటా వాళ్ళు.
నాకు తిక్క ఎంతసేపు ఎందుకు గెలుస్తున్నావు నువ్వు?
పోనీ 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 పోనీ
ఎందుకు గెలుస్తున్నావు? అరే అరే ఆగ్రా బాయ్, ఎందుకు గెలుస్తున్నావు? ఏ ఇక్కడ రాను, ఇక్కడ రా.
పోనీ పోనీ.
అరే ఇక్కడ రా, ఎందుకు గెలుస్తున్నావు?
అరే అన్నా.
ఫోన్ ఫోన్ అని నవ్వుతున్నాడు.
పిల్లలు
అరే ఎంత మజాగా ఆడుతున్నావా నువ్వు? అందుకే గెలుస్తలే నువ్వు. ఏ జర్రా బాయ్, అందుకే. అరే ఆగ్రా బాయ్, ఆగు. ఏ ఇక్కడ రాను, ఇక్కడ రా.
అది కాదు,
నువ్వు గెలుస్తలేవా? నువ్వు ఇక్కడ రాను, గెలుస్తలే నువ్వు.
మీరు అందరు ఏందన్నాడు మీ బ్యాచ్ ఏంది, మీరేంది?
బ్యాచ్ కాదు, నువ్వేం చేస్తావు? ఆగు ఆగు, ఎక్కడ పోతున్నావు?
అరే
ఎక్కడ పోతున్నావు నువ్వు? ఏయ్ అంకుల్, ఇక్కడ ఎంపీఎఫ్ నువ్వు, అర్థమైందా? అరే కట్ట తీసుకురా నువ్వు, కట్ట తీసుకురా.
మళ్ళా
ఏ కట్ట తీసుకురా, గట్టిగా తీసుకురా రా, కొడితే వాతి వాతి పడాలి.
ఆగన్నా, నీకెందుకు కోపం వస్తుంది? ఆమె కదా, ఆమె
సరే నేను పోతున్నా.
ఆగు ఆగు, ఎక్కడ పోతున్నావు?
కోపం వస్తలే.
ఆగు ఆగు ఆగు. అరే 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 ఇక్కడ ఆగు. ఏ ఆగు ఆగు అంకుల్ అంకుల్ అంకుల్, ఆగు ఆగు. ప్రాంక్ తీస్తున్నావు, ఇక్కడ రా. Prank video
thanks.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అరే అది కాదురా భయ్, ప్రాంక్ ఏం తీస్తారు మీరు?
ఇక్కడ రా. కాదు అంకుల్, ఏవో ఖాళీ టైం పాస్
ప్రాంక్ అంటే ఇప్పుడు ఎంతో మంది చూస్తుంటారు, నేనేమో తప్పు చేసినట్టు
తప్పులే కా ప్రాంక్ చెప్తున్నాం కానీ లాస్ట్లో ప్రాంక్ చెప్తున్నాం కదా అంకుల్. ప్రాంక్ చెప్తా, ఇగో నేను తర్వాత చెప్తా కానీ ప్రాంక్ వీడియో.
అట్లా చేయొద్దు.
హాయ్ చెప్పు అందరికి.
హాయ్.
హాయ్.
ఏం సీరియస్గా తీసుకోక అంకుల్, సారీ. ఏమన్నా
సీరియస్ కాదా, నేనేదో టెన్షన్ ఉంటే మీరు పిలిపించి అది అని
ఏ ఏం లేదు అంకుల్, నువ్వు
ఏం లేదు అంకుల్, ఓన్లీ ప్రాంక్ వీడియో చేస్తున్నాం అంతే అంతే.
అందుకే నవ్వినాడు ఈ మధ్యలో.
ఏమైనా తప్పు ఉంటే సారీ.
ఏమో నేను.
సో.